దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరులరా, మన ప్రభువును రక్షకుడును విమోచకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ ప్రేమ వందనాలు తెలియచేస్తూ, ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ, ఈ వాక్యాన్ని విని మీరందరూ మేలు పొందాలని ఆశిస్తూ నిత్యము మీ కొరకు ప్రార్థిస్తున్నటువంటి మీ సహోదరుడు విశ్వాసరావు, మీరును నా కొరకు ప్రార్థించి సహాయం చేయాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. కేవలం ప్రార్థనా సహాయం మాత్రమే మీ నుండి నేను కోరుతున్నాను. ఈ వాక్యం ద్వారా అనేక మంది మేలు క్షేమాన్ని పొందాలని నా ఆశ, నా ఆకాంక్ష. మంచిది ప్రియులరా, మనము చదువుకున్నటువంటి హెబ్రీ పత్రిక ధ్యానాలలో ఈరోజు మనము పదకొండవ అధ్యాయము హెబ్రీ పత్రిక ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకున్నాం. విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రములో బడి నడిచిపోయిరి. ఐగుప్తీయులు అలాగు చేయజూచి మునిగిపోయిరి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. నీ మహాకృప చేత మాకిచ్చిన రక్షణకై స్తోత్రాలు. ప్రభా, మా మేలు కోరి, మా క్షేమాన్ని కోరి, మా విశ్వాసాన్ని వృద్ధి పొందించుటకు గాను, విశ్వాసములో కొనసాగుటకు గాను మీరు మాకు దయచేచున్న నీ వాక్య సత్యాలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, నీ గ్రంథములో నీ మాటలు మేము చదువుకున్నాం తండ్రి. మీరే నీ మాటలను తేటగా వివరంగా అర్థమయ్యే రీతిగా మాకు బోధించండి, వివరించండి. ఇందులో ఉన్న సత్యాలు, భావాలు మీరు మాకు బయలుపరిచి వాటిని అనుసరించి నడుచుకునే కృప మాకందరికీ దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తోత్రాలు అర్పించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, మనము చదువుకున్న ఈ యొక్క వాక్య భాగములో ఇశ్రాయేలీయుల యొక్క విశ్వాసం, ఎందుకంటే విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయిరి అనే మాట. ఒక మహాసముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద తన ప్రజలైన ఇశ్రాయేలీయులను నడిపించాడు వారి యొక్క విశ్వాసాన్ని బట్టి. విశ్వాసము అనేది ఎంత గొప్ప కార్యం చేసిందో మీరు ఆలోచన చేయండి. సముద్రాన్ని పాయల చేయటం, ఆ రెండు పాయల మధ్యలో ఆరిన నేల, మనుషులు చక్కగా నడిచి ఆవలి ఒడ్డుకు చేరడం ఎంత ఆశ్చర్యకరమైన విషయమో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ప్రియులారా. విశ్వాసమును బట్టి నడి సముద్రములో వారు పొడి నేల మీద నడిచిపోయినట్టు నడిచిపోయారు అని ఎంత అద్భుతం ప్రియులారా. ఈ యొక్క దృష్టాంతాన్ని మనము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదవ వచనం నుండి మనం చూడగలం. ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలులు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మర్ర పెట్టిరి. అంతటా వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని అరణ్యములో చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసుల మగుదమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసుల మగుటయే మేలని చెప్పారు. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగచేయు రక్షణను మీరు ఊరక నిలువబడి నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పాను. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత సీనాయి అరణ్యములో వారు చిక్కుబడ్డారు. ముందుకు పోదామంటే ఎర్ర సముద్రం, వెనక్కి పోదామంటే ఐగుప్తు సైన్యం, రెండు ప్రక్కల ఘోరమైనటువంటి అరణ్యం. ఐగుప్తు నుండి బయటకు వచ్చినటువంటి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు ఇది ఒక పరీక్ష, ఇదొక గొప్ప శోధన. అయితే ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో చూడండి, ఇశ్రాయేలీలు కన్నులెత్తి ఐగుప్తీయులను తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మర్రపెట్టిరి. చూడండి, భయము అనేది సహజం. ఎందుకంటే ఐగుప్తు ఫరో తమ బలమైనటువంటి సేనలను వెంటబెట్టుకుని ఇశ్రాయేలులను తరుముతూ వస్తున్నాడు. ఎందుకంటే మరలా ఇశ్రాయేలులను పట్టుకుని తమ దేశానికి తీసుకొని పోయి బానిసలుగా చేసుకోవటం కోసం. శత్రువు తరుముతున్నాడు, ముందుకి పోదామంటే ఎర్ర సముద్రం అడ్డుగా ఉంది. అయితే ఇప్పుడు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు దేవునికి మొర్ర పెడుతూ ఉన్నారు. ప్రియులారా, ఈ మాట మనము గుర్తుపెట్టుకోవాలి. మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా వాడు ప్రార్థన చేయవలెను. యాకోబు పత్రిక ఐదో అధ్యాయంలో రాయబడిన మాట. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు చిక్కులో ఉండగా, అపాయములో ఉండగా, దారి లేనటువంటి పరిస్థితిలో దేవుని వైపుకు చూచి దేవునికి వారు మర్రపెట్టారు, మర్రపెట్టారు. ప్రియులరా, దేవుని ప్రజలు కష్టాలు వస్తే దేవునికి మర్రపెట్టాలి. కానీ ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్లాగా మేము వెనకకు పోతాము, ఆ విడిచిపెట్టినటువంటి ఐగుప్తు బానిసత్వంలోనే మేము ఉంటాము, అక్కడికే పోతాము అని ఎన్నడూ అనకూడదు. నాగటి మీద చెయ్యి వేసి వెనుక తట్టు చూచువాడు నాకు పాత్రుడు కాడు అని ప్రభువే చెప్పాడు. వెనక శత్రువు ఉన్నాడు, ముందు అడ్డు ఉంది, వాస్తవమే. కానీ అడ్డును తొలగించే దేవుడు మనకున్నాడు. ఇది మాత్రం మనం ఎప్పుడూ మర్చిపోకూడనటువంటి విషయం. ఇశ్రాయేలు ప్రజలు గొప్ప చిక్కులో పడి ఉన్నారు. అయితే వారు దేవునికి మొర్రపెట్టారు. ఒక పక్క దేవునికి మొర్రపెట్టారు, ఒక పక్క నాయకుల మీద వారు సనుగుతున్నారు. నాయకులు ఏం చేయగలరు? నాయకులు మనుషులే, వారు దేవుళ్ళు కాదు. సేవకులు మనుషులే, వారు దేవుళ్ళు కాదు. పెద్దలు పరిచారకులు మనుషులే, వారు దేవుళ్ళు కారు. నీవు మొర్రపెట్టాల్సింది దేవునికి, అంతేగాని నాయకుల మీద సనగడం గొనగడం అది సరికానిది. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు గనుక మనము దేవునికి మొర్రపెట్టి దేవుని మనం దేవుని సహాయాన్ని మనం పొందుదాం. ప్రియుల, ఇశ్రాయేలు ప్రజలు ఇక్కడ మొర్రపెట్టారు వాస్తవమే, కానీ నాయకుల మీద సనుక్కున్నారు. ఇది మంచిది కాదు. అయితే నాయకులు వారికి ధైర్యం చెప్పారు.
పదమూడవ వచనంలో, అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగచేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. ప్రేమ ప్రేమైన స్నేహితులారా, సోదరి సోదరులారా, దేవునికి మొర్రపెట్టి మనం ఊరకుని ఉండటమే, దేవుణ్ణి అడిగి మనము కనిపెట్టడమే. దేవుణ్ణి మనము అడిగిన తర్వాత ఆయన ఇచ్చే వరకు మనం ఓపికగా కనిపెట్టడమే తప్ప సనగటం కానీ దేవుని మీద ఆయాసపడటం కానీ అది మంచిది కాదు. మోషే అదే చెప్తున్నాడు, మీరు భయపడకండి, దేవుడు ఈ రోజున మీకు కలగజేసేటువంటి రక్షణ మీరు కన్నులారా చూడండి అంతే. దేవుడు ఆశ్చర్యకరుడు, దేవుడు అద్భుతాలు చేసేటువంటి వాడు. మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు ప్రియులారా. మనకు అన్నీ అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. మనం ఏమీ చేయలేము, ప్రభువుకు తెలుసు. మనం ఏమీ చేత కాని వారమని, ఏమీ చేయలేని బలహీనులమని, భక్తిహీనులమని ప్రభువుకు తెలుసు. మనము మంటివారమని ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అవును ప్రియులారా, ఈ బలహీనుడు బలవంతుడైనటువంటి దేవుణ్ణి ఆశ్రయించి దేవుని మీద ఆధారపడినప్పుడు మాత్రమే రక్షణ పొందగలడు. మోషే అదే చెప్తూ ఉన్నాడు, మీరు ఊరక నిలుచుండి చూడండి, దేవుడు మీకు కలగచేసేటువంటి రక్షణ ఎట్లా ఉంటుందో మీరే కన్నులారా చూడండి అని చెప్పి చూడండి ఇంకొక మాట కూడా చెప్పాడు. ఇప్పుడు మీ శత్రువులైనటువంటి ఐగుప్తీయులను చూస్తున్నారే, ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ శత్రువులు ఇక ముందు మీరెన్నడూ చూడరు అన్నాడు. దేవుడు చేయబోయేటువంటి కార్యం దేవుని సేవకుడైనటువంటి మోషే ఎరిగినవాడు. దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారంగా దేవుడు చేసే చేసేవాడని ఎరిగినటువంటి మోషే దేవుని ప్రజలకి మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే మోషేతో దేవుడు అన్నాడు చూడండి పదిహేనవ వచనంలో, అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొర్ర పెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుము. ప్రియమైన వాళ్ళరా, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొర్రపెట్టారు, సేవకుల మీద శనిగారు. సేవకులైతే దేవునికి మొరపెట్టారు. దేవుడు అన్నాడు, నీవు నాకేలా మొరపెడుతున్నావు, సాగిపోండి అని చెప్పు, సాగిపోండి.
ప్రియమైన వారులారా, ఈ మాట మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. మన విశ్వాస జీవితం, మన క్రైస్తవ జీవితం, మన భక్తి జీవితం ఆగేది కాదు, ముందుకు సాగేదే, వెనుదిరిగేది అసలే కాదు. మనం ముందుకు సాగాలి. ఒకవేళ ఆగవలసి వస్తే కొంతసేపు ఆగుతాము, కానీ వెనుదిరిగేది లేదు. ఆగి కొంతకాలం ముందుకు సాగాల్సిందే కానీ వెనుక తిరిగేటువంటి ఆ ప్రశస్తి ప్రసక్తే లేదు ప్రియులారా. సాగిపోండి అన్నాడు. సాగిపోండి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కానీ వీళ్ళు చూస్తూ ఉంటే ఎర్ర సముద్రం, సముద్రంలో పడి ఎలా సాగిపోతారండి? సముద్రంలో ఎలా సాగిపోతారు? అవును, విశ్వాసం అనేది అదే. దేవుడు చెప్పాడు మీరు సాగిపోండి అని. సాగటమే. అది సముద్రమైనా, అది నది అయినా, అది అరణ్యమైనా, అది ఎడారైనా, అది ఏదైనా, అది ఎటువంటిదైనా, నీ కంటికి అది ఎంత భయంకరంగా అసాధ్యంగా నీ కనబడినా నువ్వు సాగిపో, నువ్వు సాగిపో అన్నాడంతే. ఇదే విశ్వాసం. విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్టు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయిరి. విశ్వాసమును బట్టి మీరు సాగిపోండి అని దేవుడు చెప్పిన మాటను వారు నమ్మారు. ప్రజలు సాగిపోతూ ఉండగా మోషే తన కర్రను సముద్రం వైపు చూపించాడు. మోషే తన కర్రను సముద్రం వైపుకు చాపినప్పుడు, తన చేయి చాపినప్పుడు, ప్రియులరా, పదహార వచనంలో, నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయుము, అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రం మధ్యన ఆరిన నేల మీద నడిచి పోవుదురు. దేవుడు చెప్పాడు, నీ చెయ్యి చాపవయ్యా. మోషే దరినే ఉన్నాడు, తన చెయ్యి చాపాడు మోషే. అంటే సముద్రం రెండు పాయలైంది. ఇటు ప్రక్క ఒక గోడగా, ఇటు ప్రక్క ఒక గోడగా ఆ సముద్రపు నీరు నిలిచిపోయింది. మధ్యన ఆరిన నేల బయలుపడింది. ప్రియులారా, ఒక గుంటను అందులో ఉన్నటువంటి నీటిని బయటికి తోడి ఎండగట్టాలంటే కొన్ని వారాలు పడుతుందండి. ఆ గుంటలో మనం పొడి నేల ఏర్పడడానికి కొన్ని వారాలు పడుతుంది కదా. మహాసముద్రాన్ని ఆ గడియలోనే, ఆ గంటలోనే రెండు పాయలు చేసి తూర్పు గాలి చేత ఆరిన నేలను ఏర్పరిచాడు ప్రభు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు ప్రియులారా. ఈ కార్యాలను మనము తలపోస్తున్నప్పుడు మనము నమ్ముకున్నటువంటి ఆ దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి ఆ దేవుడు, మనము వెంబడిస్తున్నటువంటి ఆ దేవుడు, మనల్ని రక్షించినటువంటి ఆ దేవుడు ఎంత గొప్పవాడో మనకు అర్థమవుతుంది ప్రియులారా.
దేవుడు ఎందుకు ఈ దృష్టాంతాలను రాయించి మనకు ఈ రోజున జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, మన దేవుని యొక్క గొప్పతనం, మన దేవుని యొక్క బలం ఎంత గొప్పదో, ఆయన శక్తి ఎంత గొప్పదో మనము ఎరిగి ఉండాలి. దేవుని మాట వారు నమ్మారు. సాగిపోండి అని మోషే చెప్పాడు. చెయ్యి చాపి ఆ కర్రను సముద్రం వైపుకు చూపించాడు. మీరు సాగిపోండి అన్నాడు. వారు సముద్రం ఒడ్డుకు రాగానే సముద్రము దారి చేసింది. సముద్రము దారిచ్చింది. పొడి నేల మీద వారు నడిచిపోయారు ప్రియులారా. అదే సమయంలో అది రాత్రికాలం. ఐగుప్తీయులు కూడా ఇశ్రాయేలు ప్రజల్ని తరుముకుంటూ వచ్చారు. ఇశ్రాయేలు ప్రజలను తరుముకుంటూ వచ్చినటువంటి ఐగుప్తీయులు వారు కూడా సముద్రంలో దిగారండి. అయితే వారు సముద్రంలో దిగారు, కానీ సముద్రంలో ముందు నడిచిపోతున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను సమీపించడానికి వీలు లేకుండా ఇశ్రాయేలు ప్రజలకు ముందు నడిచినటువంటి ఆ మేఘము ఐగుప్తీయులకు ఇశ్రాయేలు ప్రజలకు మధ్యన నిలబడింది. అది రాత్రికాలం కాబట్టి ఆ మేఘము వారి మధ్య నిలబడ్డప్పుడు వారి కన్నులు కనబడ్డ మానేసినాయి. ఆ చీకట్లో తరుముకుంటున్నారు ఐగుప్తీయులు. ఇశ్రాయేలు ప్రజల్ని చేరలేకపోతున్నారు, ఎందుకంటే వారి మధ్య మేఘస్తంభం ఉంది. అయితే ముందు వెలిగించుటకు ఇశ్రాయేలు ప్రజలకు అగ్నిస్తంభం ఉంది ప్రియులారా. దేవుడు ఎంత అద్భుతంగా వారిని నడిపిస్తున్నాడో చూడండి. సముద్రాన్ని రెండు పాయలు చేశాడు, మధ్యలో ఆరిన నేలను ఏర్పరిచాడు. శత్రువు తరుముతూ ఉంటుండగా శత్రువుకి వారికి మధ్య మేఘస్తంభంగా నిలబడి శత్రువులు కన్నులు కనబడకుండగా ఆ చీకట్లో మేఘములో ఇశ్రాయేలు ప్రజలను వారు సమీపించకుండా చేశాడు. అయితే చీకట్లో ప్రయాణం చేస్తున్నటువంటి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలులకు ముందు అగ్నిస్తంభంగా ఉండి వారికి దారి చూపిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. అదేవిధంగా వారు నడిచి ఆవలి ఒడ్డుకు వారు చేరుకుపోయారు. దేవుని నడుపుదల, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క అద్భుత కార్యాలు మనము ఆలోచన చేస్తే ప్రియులారా, మన దేవుడు ఎంత గొప్పవాడో మనకు అర్థమవుతుందండి. ఆ ఎర్ర సముద్రము మధ్యలో తన ప్రజలను నడిపించినటువంటి ఆ విధానం మీరు ఆలోచన చేయండి. శత్రువుకి కళ్ళు కనపడకుండా మేఘంలాగా అడ్డుపడ్డాడు. తన ప్రజలు చక్కగా సాగిపోవటానికి అగ్నిస్తంభంగా ముందు నిలిచాడు మన ప్రభు. ఈ లోకం అనేటువంటి మహాసముద్రములో చక్కగా మనం నడిచిపోవటానికి దేవుడు తన వాక్యమును వెలుగుగా మనకిచ్చాడండి. తన వాక్యమును మనకు వెలుగుగా ఇచ్చాడు. ఈ అవిశ్వాసులైనటువంటి ఈ లోకస్తులకు గుడ్డితనాన్ని కలగజేశాడు అపవాది, ఈ యుగ సంబంధమైన దేవత.
అందుకని వారికి మనం కనబడం, మనం చేసేది వారికి అర్థం కాదు, మన ఉనికి వారికి అర్థం కాదు, మనల్ని వారు సమీపించలేరు, మన శత్రువు మనల్ని సమీపించలేడు. మనం ముందుకు సాగిపోవటానికి ఈ భయంకరమైనటువంటి పాపాంధకారములో వాక్యం అనే వెలుగు మనకి ముందున్నది, ముందుండి మనల్ని ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతం, ఎంత గొప్ప ఏర్పాటు దేవుడు మనకు చేశాడో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ప్రియులారా. విశ్వాసమును బట్టి ఆ మహాసముద్రములో పొడి నేల మీద చక్కగా ఇశ్రాయేలు ప్రజలు నడిచిపోయారు. అయితే ఇక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో, విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయిరి. ఐగుప్తీయులు అలాగు చేయజూచి మునిగిపోయిరి. నడిచిపోయిన వారు ఇశ్రాయేలు ప్రజలు, మునిగిపోయిన వారు ఐగుప్తీయులు. ఇశ్రాయేలు ప్రజలు విశ్వాసులు, విశ్వాసమును బట్టి ముందుకు సాగిపోయినటువంటి వారు. ఐగుప్తీయులు అవిశ్వాసులు. ఐగుప్తీయులు దేవుణ్ణి ఎరగనటువంటి వారు, లోకస్తులు దేవుణ్ణి ఎరగనటువంటి వారు, దేవుణ్ణి నమ్మనటువంటి వారు, ప్రభువుని అంగీకరించినటువంటి వారు, ప్రభు ఇచ్చిన రక్షణ పొందనటువంటి వారు. ఆ వీరు అన్యులు, వీరు అవిశ్వాసులు, వీరు దేవుణ్ణి ఎరగనటువంటి వారు. వీళ్ళు మునిగిపోయారు, వీళ్ళు మునిగిపోయారు. ఇశ్రాయేలు ప్రజలు చేసినట్టు చేశారు, కానీ వీరు మునిగిపోయారు. కారణం ఏంటి? ఇశ్రాయేలు ప్రజలకు దేవుని పట్ల విశ్వాసం ఉంది కాబట్టి నడిచిపోయారు. వీరు విశ్వాసం లేని అవిశ్వాసులు కాబట్టి వీరు మునిగిపోయారు. ఇప్పుడు కూడా లోకంలో మనం చేసినట్టే అవిశ్వాసులు కూడా చేస్తూ ఉంటారండి. మనం అప్పుడప్పుడు కొన్ని కొన్ని విషయాలు గమనిస్తూ ఉంటాం. కానీ వారు మునిగిపోయేవారు, ఆ అద్దరికి చేరేవారు కాదు, వారు మునిగిపోయేవారు. వారు పరలోకానికి చేరేవారు కాదు, వారు మునిగిపోయేవారు. కారణం ఏంటి? వారికి విశ్వాసం లేదు. ఇశ్రాయేలు ప్రజలు చేసినట్టు చేశారు, కానీ మునిగిపోయారు, మునిగిపోయారు. ఒకటే, ఇశ్రాయేలు ప్రజలు విశ్వాసమును బట్టి ముందుకు సాగిపోయారు. ఆ ఐగుప్తీయులు మునిగిపోయారు. కారణం ఏంటంటే వారికి విశ్వాసము లేదు. ప్రియులారా గమనించండి, విశ్వాసము అసాధ్యాలను సుసాధ్యం చేస్తుంది. విశ్వాసము ముందుకు సాగిపోయేటట్టు చేస్తుంది. అవిశ్వాసము ముంచేస్తుంది. ప్రియులారా, మనము దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు దేవుని మీదనే మనము ఆధారపడాలి. రెండు పడవల మీద ప్రయాణం ప్రమాదం. అద్దరికి చేరడానికి ఒక పడవని మనం ఎన్నుకోవాలి. అద్దరికి చేర్చే పడవ మన ప్రభు మాత్రమే.
ఎందుకంటే మనకంటే ముందు మన ప్రియ ప్రభువు మన వలనే రక్తమాంసములు ధరించుకుని శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు మనుష్య కుమారుడుగా ఈ లోకంలో జీవించి మన వలనే ఆయన శోధించబడ్డాడు, మన వలనే ఆయన హింసించబడ్డాడు, శోధించబడ్డాడు, పరీక్షించబడ్డాడు. ఆ ప్రభువు మనలాగనే అన్నీ అనుభవించాయి, అన్నిటినీ కూడా జయించి మనకంటే ముందు పరలోకానికి ప్రవేశించాడు. విశ్వాసం అనేది ప్రభువుని వెంబడించేటట్టు చేస్తుంది. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు ముందు ఏమున్నది? అగ్నిస్తంభం. మన ప్రభువే అగ్నిస్తంభము వలె మన ప్రభువు వారికంటే ముందు నడుస్తూ ఉంటుండగా ఆ అగ్నిస్తంభమును వెంబడించారు ఇశ్రాయేలు ప్రజలు. ఈనాడు మనకున్న అగ్నిస్తంభం ఏమిటో తెలుసా? దేవుని వాక్యం. అగ్నిస్తంభం వారికి వెలుగునిచ్చింది అన్నాడు. చూడండి, నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, అప్పుడు ఇశ్రాయేలుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. అది ఐగుప్తీయుల సేనకు ఇశ్రాయేలుల సేనకు నడుమ ప్రవేశించెను. అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను, గాని రాత్రి అది వీరికి వెలుగిచ్చెను గనుక ఆ రాత్రి అంతయు ఐగుప్తీయుల సేన ఇశ్రాయేలీలను సమీపించలేదు. ప్రియమైన వార్లరా, వెలుగుగా ఉండెను, వెలుగిచ్చెను. ఇశ్రాయేలులకు ముందు వెలుగు, ఐగుప్తీయులకు ముందు చీకటి. అవిశ్వాసికి గుడ్డితనం, చీకటి, విశ్వాసికి వెలుగు ప్రభు. ఇశ్రాయేలు ప్రజలకు ముందు వెలుగుంది. ఆ వెలుగు దేవుని యొక్క వాక్యమే. నూట పంతొమ్మిదవ కీర్తనలో భక్తుడు చెప్పాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అన్నాడు. చీకటిలో వెలుగు, చీకటిలో మరింత చీకటి ఐగుప్తీయులకు, చీకటిలో వెలుగు ఇశ్రాయేలీలకు. ప్రియమైన వార్లరా, గమనించండి, వెలుగును వెంబడిస్తూ ఇశ్రాయేలీలు అద్దరికి చేరారు. చూడండి, నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పుగాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను. నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడవలే ఉండెను. ఐగుప్తీయులను చూడండి, ఇరవై మూడవ వచనంలో, ఫరో గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్రము మధ్యన చేరిరి. అయితే వేకువజామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దండును కలవరపరిచి వారి రథ చక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. ఐగుప్తీయులు సముద్రపు మధ్యలోనికి వచ్చేశారు. దేవుడు వారిని చూచాడు. దేవుడు వారిని చూచినప్పుడు వారికి కలవరం. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను చూచాడు, వారు చక్కగా సాగిపోతున్నారు. దేవుడు ఐగుప్తీయులను చూచాడు, వీరికి కలవరం వచ్చింది. దేవుడు ఒక్కడే. ఇక్కడ విశ్వాసులు అవిశ్వాసులు. దేవుని చూపు అవిశ్వాసులకు కలవరం, దేవుని చూపు విశ్వాసులకు వెలుగు. మోషే ఆనాడే చెప్పాడు, మీరు చూస్తున్నటువంటి ఐగుప్తీయులు ఇక ఎన్నడూ మీకు కనబడరు అనగానే వారు ముందుకు సాగిపోయారు. ప్రియులరా, అదే ఇక్కడ జరిగింది. ఇరవై ఏడవ వచనములో మోషే సముద్రము మీద తన చేయి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనము చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనక సముద్రములోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు అన్నాడు. అయితే ఇశ్రాయేలీలు ఆరిన నేలను సముద్రము మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను గోడవలే ఉండెను. ఆ దినమున యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి నుండి ఇశ్రాయేలీలను రక్షించెను. ఇశ్రాయేలీలు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి. ప్రియులరా, మోషే చెప్పినట్టుగానే ఇక ఎన్నడూ వీరు మీకు కనబడరు అన్నట్లుగానే ఐగుప్తీయులందరూ చచ్చిపోయారు, ఒక్కడు కూడా మిగలలేదు. ఎందుకు చచ్చిపోయారు?
విశ్వాసం లేదు. దేవుణ్ణి నమ్మలేదు, నాశనమయ్యారు. దేవుణ్ణి నమ్మలేదు, చచ్చిపోయారు. దేవుణ్ణి నమ్మలేదు, వారు శవాలై కుప్పతెప్పలుగా తేలిపోయారు. దేవుణ్ణి నమ్మిన ఇశ్రాయేలీలు చక్కగా ఆరిన నేల మీద చక్కగా నడిచిపోతూ వారు కుటుంబాలతో వారికున్న సమస్త సంపాద్యముతో అద్దరికి చేరుకున్నారు విశ్వాసమును బట్టి. ప్రియమైన స్నేహితులారా, సోదరి సోదరులారా, ఈ లోకమనేటువంటి మహాసముద్రంలో మనము చక్కగా సాగిపోవాలంటే మనకు ఉండాల్సింది విశ్వాసం. అవిశ్వాసం నిన్ను ముంచేస్తుంది, నాశనం చేస్తుంది. విశ్వాసం నిన్ను ముందుకు సాగేటట్లు చేస్తుంది, అద్దరికి చేరుస్తుంది. కనుక యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడదురు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ వాక్య తలంపులను మా హృదయాల్లో భద్రంగా దాచుకుని వాటిని నెమరు వేసుకుంటూ ఆ ప్రకారంగా జీవించే కృప మాకందరికీ దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తోత్రాలు చెల్లించి ప్రార్థించి వినమ్రత వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.